Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే ఇరవై ఎనిమిది మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత షష్ఠి తిథి వచ్చింది. ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. మంగళవారం ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే మానస యోగం ఉంటుంది. ఈ మానస యోగం కార్యలాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అవి విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అయితే ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. మంగళవారం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తే లంబయోగం ఉంటుంది. ఈ లంబయోగం కష్ట నష్టాలను కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలన్నా, ముఖ్యమైన ప్రయాణాలు చేయాలన్నా ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల లోపే చేయాలి. ఆ తర్వాత చేస్తే లంబయోగం వల్ల ఇబ్బందులు వస్తాయి. లంబయోగం ఉన్నా కూడా ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఆంజనేయ స్వామికి పూజ చేసినటువంటి సింధూరం బొట్టు పెట్టుకొని బెల్లం ముక్క నోట్లో వేసుకొని నవ్వుతూ వెళ్ళాలి. అప్పుడు లంబయోగం ఉన్న ఇబ్బందులు ఉండవు, ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా రాశిచక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతైన కుజుడు మీనరాశిలో గురువింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం వీటికి సంబంధించి ముఖ్యమైన చర్చలు చేసుకోవటానికి కుజుడి బలం బాగుంది. రియల్ ఎస్టేట్ డీలింగ్స్ చేసుకోవటానికి కుజుడి మిత్రక్షేత్ర స్థితి అనుకూలిస్తుంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలకు కూడా ఈ కుజుడి స్థితి చాలా అనుకూలిస్తుంది. సోదరులతో సత్సంబంధాలు పెంపొందింపజేసుకోవటానికి కూడా ఈ కుజుడి స్థితి అనుకూలిస్తుంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఆఫీసులో అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. అదేవిధంగా రాజకీయ రంగంలో ఆలోచించి అడుగులు వేయాలి. తండ్రితో కానీ తండ్రి తరపు బంధువులతో కానీ జాగ్రత్తగా వ్యవహరించాలి. శ్రవణ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు మకర రాశిలో శనింట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొద్దిగా మానసిక అశాంతి, ఒత్తిడి ఉంటాయి. వాటి నుంచి బయటపడి మనోధైర్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న సమయంలో ప్రధానంగా అన్నప్రాసన, నామకరణము, సీమంతము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి ఉత్తరాషాఢ నక్షత్రం మంచిది. అదేవిధంగా నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి కూడా ఉత్తరాషాఢ అనుకూలం. మంగళవారం కొత్త వస్త్రాలు, ఆభరణాలు ధరించకూడదు. కానీ అత్యవసరమైతే ఉత్తరాషాఢ నక్షత్రానికి బలం ఉంటుంది కాబట్టి ధరించవచ్చు. ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు సారీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. ఈ శ్రవణ నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం, చెవులు కుట్టించడం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. అలాగే కొత్త విద్యలు నేర్చుకోవటానికి శ్రవణ నక్షత్రం మంచిది. కంప్యూటర్ కోర్సింగులు స్వీకరించడానికి శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ప్రధానంగా మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా శ్రవణ నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత శ్రవణ నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు విశేషమైన ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా బాగుంటుంది. శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు దృష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి. కనుదిష్టి ఉంటుంది, శత్రుబాధలు ఉంటాయి. వాటి నుంచి బయటపడటానికి పని మీద వెళ్ళేటప్పుడు వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకొని వెళ్ళాలి. అలాగే వృషభ రాశి వాళ్ళకి ఈరోజు శత్రువులు బాగా పెరుగుతారు. బహిర్గత శత్రువులు, అంతర్గత శత్రువులు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి అందరితో చిరునవ్వుతో మాట్లాడటం, మౌనంగా ఉండటం, అవసరమైనంత మేరకు జాగ్రత్తగా మాట్లాడటం చేస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబపరమైన వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో విశేషమైన శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా మిథున రాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా విశేషమైన ధనలాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కూడా ధనలాభాలు ఉన్నాయి. మీరు ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలతో వ్యాపారం ముందుకు వెళ్ళటానికి కర్కాటక రాశి వాళ్ళకి వ్యాపార పరంగా అద్భుతమైన ధనలాభం కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి ధన నష్టం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఎవరైనా సింహరాశి వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటే వ్యాపారంలో ఈరోజు కొత్త పెట్టుబడులు పెట్టకండి. ధనం నష్టపోకుండా వ్యాపారంలో ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు దృష్టి దోషాలు ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి, శత్రుబాధలు ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ శత్రువులు కూడా పెరుగుతారు. బహిర్గత శత్రువులు, వెనక గోతులు తీసే శత్రువులు వీళ్ళందరూ పెరగటానికి అవకాశం ఉంది. కాబట్టి అందరితో జాగ్రత్తగా మాట్లాడండి, చిరునవ్వుతో ఉండండి, మౌనంగా ఉండండి. అవసరమైనంత మేరకు మాట్లాడే ప్రయత్నం చేస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వెల్లుల్లి దగ్గరుంచుకొని ప్రయాణాలు చేయటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది.
కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు తగలకుండా వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకోవాలి. అలాగే వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో నష్టం ఏర్పడినప్పటికీ మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేసినట్లయితే అంతిమంగా ఆ నష్టాలు తొలగింపజేసుకొని లాభాలను అందిపుచ్చుకోవచ్చు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి ఉంటుంది. శత్రుత్వ భావనలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి నరదిష్టి, శత్రుబాధలు వీటన్నిటిని అధిగమించడానికి దుర్గానామాన్ని స్మరించుకుంటూ జాగ్రత్తగా వ్యవహరిస్తూ సాంఘికంగా తక్కువ మాట్లాడుతూ ముందడుగు వేయాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో నష్టాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు అగ్ని వల్ల భయము ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఫైర్కి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి మకర రాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఈరోజు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరిగే సూచనలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు దగ్గరి వారితోనే విభేదాలు కలిగేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ దగ్గర బంధువులతో కానీ మీ మనసుకు దగ్గరైన వ్యక్తులతో కానీ గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. కొన్ని నిర్ణయాలు దోషపూరితంగా తీసుకుంటారు. కాబట్టి ఒక నిర్ణయం తీసుకునే ముందు మిథున రాశి వాళ్ళు సారీ ఒక నిర్ణయం తీసుకునే ముందు మీనరాశి వాళ్ళు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు మంగళవారం కాబట్టి ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళాలి. ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రం చదువుకుని వెళితే కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తిపరంగా మంచి సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో అప్పులు తీర్చడానికి అనుకూలం. సర్జరీలు అంటే ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి అనుకూలం. ఎలక్ట్రికల్ సంబంధమైన వ్యవహారాలు నిర్వహించడానికి కూడా ఈ కుజహోర బలం విశేషంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.